హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మేడం పైన ఏం జరుగుతుందో మీకెలా తెలుసు?
అదే అంతర్ప్రయాణం.
హ్మ్.
ఇవన్నీ ఓన్లీ బ్రీత్ అబ్జర్వేషన్లా.
ఇప్పుడు సినిమాల్లో చూపించినట్లు పైన యమలోకం ఇలాంటివన్నీ ఉంటాయా?
యమలోకం అంటే పైన ఎలా ఉంటుందంటే ఇవి తల వితల సత ఇవన్నీ లోకాలకు అంతా 2012లో వెళ్ళాను నేను. తల పగిలి యాస్ట్రల్గా వెళ్ళి నా గురువు ద్వారా, నా గురువు నీ పుస్తకం రావాలా అన్నాడు.
ఒక్క నిమిషం మ్యామ్. 2012లో మీకు తల పగిలిందా? పగిలి
పైన ఫ్యాన్ తుడుస్తూ చిన్న మెదడు ఎదిరి కింద పడిపోవడం జరిగింది.
అప్పుడు మీరు
కోమాలకి వెళ్ళిపోయా.
హ్మ్.
ఇది చాలా డెత్ సబ్జెక్ట్ రా. అప్పుడు వీళ్ళు ఆర్క్టోరియన్స్ అనే యాస్ట్రల్ మాస్టర్స్ 12 అడుగులు ఉంటారు వాళ్ళు. వాళ్ళు నాకు సర్జరీ చేశారు. ఫిజికల్గా నాకు ఏది జరగలేదు. ఇవన్నీ బయటికి చెప్పడానికి కాదు, అదంతా ఇవన్నీ 100% పుస్తకంలో ఎలాగా మళ్ళీ తెచ్చి ఈ పిరమిడ్ శక్తి వల్ల నేను ఎలా భూమి మీదకి వచ్చింది అంతా రాశాను.
ఆ! అది కాదు మ్యామ్. అది ఓకే. కాకపోతే ఏంటంటే నమ్మడం, నమ్మకపోవడం అనేది పక్కన పెడితే మీకేదైతే జరిగిందో దాని గురించి మీరు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి, మీరు కింద పడడం అనేది నిజం.
పక్కన నిజం.
కాకపోతే ఏంటంటే మీకు బ్రెయిన్‌కి ప్రాబ్లమ్ వచ్చి మీరు కోమాలోకి వెళ్ళినప్పటికి కూడా మిమ్మల్ని ఏ డాక్టర్‌కి చూపించలేదా?
7:05 పడ్డాను నేను.
ఆ!
బ్లాక్ డ్రెస్, అమావాస్య, ఆదివారం పొద్దున్నే 7:05 పడ్డాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫ్యాన్ తుడుస్తుంటే కింద పడ్డం జరిగింది.
హ్మ్.
అయితే కోమాలకి వెళ్ళిపోవడం నాకు ముందు నుంచి బ్రీత్ అబ్జర్వ్ ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఈజీగా వెళ్తాం. అరే ఈ బాడీ కాదు నేను వెళ్తామని అలా వెళ్ళి, ఇది చాలా పెద్దదిలే, ఇది ఎంత ఇది సినిమాలో లాగా విఠలాచార్య మా గురువుగారు అంటాడు, విఠలాచార్య బాబండి ఈవిడ ఏ లోకాన్నైనా చూసి వస్తుంది, ఎక్కడైనా వెళ్ళొస్తుంది అని అంటారు.
హ్మ్.
అయితే అలా వెళ్ళినప్పుడు మాస్టర్ 12:05 12:30 బళ్ళారిలో గడ్డి డాక్టర్ అని అన్నారు.
హ్మ్.
అంతవరకు ఏ డాక్టర్లు కూడా ముట్టుకోలేదు. గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, మాకు అవసరం లేదు, అయిపోయింది అని చెప్పారు. ఏమేమో ఒక్కోరు చెప్పారంట, మనకేం లేదు, మనం హ్యాపీగా ఉన్నాం, మనకే బాడీ ఇది లేదు, హ్యాపీగా వెళ్తున్నా. అక్కడ గురువు వచ్చి రకరకాలుగా నాకు సపోర్ట్గా ఉండి, ఎవరు ఎంతమంది వచ్చినా మన కర్మను తప్పించుకోవడానికి మనకు ఎవరు అడ్డురారు.
అంటే మీరు భౌతికంగా లేరనే అప్పుడు డాక్టర్స్ తేల్చేసారు మిమ్మల్ని. తేల్చేసినప్పటికి కూడా మీకు మీ గురువు గారు మీకు సహాయం చేసి మళ్ళీ మిమ్మల్ని కిందకి పంపించారు. అంతేనా?
అంతే, క్లారిటీ వచ్చిందా?
ఓకే. హ్మ్.
ఇంక అప్పటి నుంచి ఆ వచ్చే రావడంలోనే
ఎన్ని రోజులు పట్టింది అలా రావడానికి?
2 days.
Okay.
2 డేస్లో మనం అన్ని తిరిగి వచ్చాం హ్యాపీగా.
హ్మ్. షిరిడి సాయిబాబాకి, జీసస్‌కి టైం పట్టింది. మీరే ఇంకా తొందరగా వచ్చారు. ఓకే.
అలా రావడం జరిగింది.
హ్మ్.
అయితే నేను ఫస్ట్ నుంచి నాకు ఏ విషయం కానీ వాసుకి అనే మాస్టర్, గైడ్ మాస్టర్ నాకు గురువు ఒకటే చెప్తారనమాట, ఫస్ట్ మిమ్మల్ని మీరు తెలుసుకోండి. శ్వాస మీద ధ్యాస అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోండి, ఎదుటి వాళ్ళని కాదు తెలుసుకోవాల్సింది, మిమ్మల్ని మీరు తెలుసుకోండి అంటారు.
హ్మ్.
అలాగా బ్రీత్ అబ్జర్వ్ చేస్తూ మనం ఎప్పుడైతే అలా గమనిస్తూ హ్యాపీగా ఉండిపోగలుగుతామో, ప్రతి నరంలోనూ ఒక గ్లూకోజ్ ఎక్కితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఒక తర ముత్తులాగా ప్రశాంతంగా, అబ్బా నాకు ఇంకేమొద్దు, లయ అయిపోదాం, ఇదే నిజమైన స్థితి అనే స్థితికి వస్తాం.
11 జన్మలన్నారు. 11 జన్మలు గూడా మీవి మానవ జన్మలేనా?
అంటే వేమన గురువుగా అభిరాముడు అనేవాడిని ఒక జన్మలో.
<clears throat> హ్మ్. హ్మ్.
ఈ భీమవరం అని చెప్పాను కదండి, అప్పుడు అంటే మన జన్మను మనమే కోరుకొని ఎలా వస్తాము అనే దానికి నిదర్శనం.
హ్మ్. హ్మ్.
నాకు ఈ జన్మలో పిల్లలు కాలేదు.
ఇప్పుడు ఈ జన్మలో.
ఈ జన్మలో అంటే 6 నెలలు బాబు పుట్టి వెళ్ళిపోయాడు.
హ్మ్. అంతకుముందు? హ్మ్.
అయితే అది ఫెయిల్యూర్ అయింది డాక్టర్స్ ద్వారా.
హ్మ్.
ఏదో సంథింగ్ నేను నేర్చుకోవడానికి వచ్చాను అంతవరకు.
హ్మ్.
అలా అయిన తర్వాత భీమవరంలో జన్మలో నాకు 5 మంది బిడ్డలు, 4 కొడుకులు, 9 మంది.
9 మంది మొత్తం. హ్మ్.
భర్త డబ్బులు తెచ్చి నా చేతిలో పోయడమే. పిల్లలు మగపిల్లలంతా అంబేద్కర్లు, ఆడపిల్లలు ఎప్పుడు దోచుకుపోదామా అనే స్థితిలో ఉండేవాళ్ళు.
హ్మ్.
అమ్మోళ్ళ ఇంటికి వస్తే ఎప్పుడు ఏం దోచుకుపోవాలా అనే స్థితిలో ఉండేవాళ్ళు. అప్పుడు విసిగిపోయా, నెక్స్ట్ జన్మ ఉంటే నాకు పిల్లలు వద్దు అని. అందుకే ఈ జన్మలో నేను thanks చెప్పుకుంటాను. ఎవరైనా అమ్మ నీకు ఎంతమంది పిల్లలు అంటే నాకు ఇప్పుడు మనవండ్లు మనవరాండ్లు దండిగా ఉన్నారు. క్రిస్టల్ ధ్యాన మాతృత్వం అని చాలా ఉంది సబ్జెక్టు, కాబట్టి మీకు కొద్దిగా ఇప్పుడు జరిగే దాని గురించి మాట్లాడదాం. అలా జన్మలో ఉండండి వల్ల ఇప్పుడు మన డిజైన్ అనమాట, ఏదైనా మన డిజైన్
ఆ! హ్మ్.
అనడానికి నా పేరు పెట్టుకోవడం కూడా నా ఇష్టమే. ఇది కొన్ని అప్పుడు అన్నీ ఇంగ్లీష్ బుక్లు, 56లో నేను ధ్యానానికి వచ్చినప్పుడు అన్ని ఇంగ్లీష్ బుక్స్, తెలుగులో లేవు.
ఇప్పుడు పుష్ప గారనే పేరు మీకు మీరు పెట్టుకున్నది కాదు గదా!
అంటే నేను పెట్టుకోకపోయినా కూడా చిన్నప్పుడు నా పేరు అప్పుడు సావిత్ర సాల్ 14 మంది సంతానం అమ్మకి, అమ్మ నాన్నకి.
ఇప్పుడు ప్రస్తుతం ఈ జన్మలో. హ్మ్.
ఆ సంతానంలో నేను చివరి దాన్ని.
హ్మ్.
సాల్ సాల్ సావిత్రి అని వాళ్ళు పెట్టారు.
హ్మ్.
అయితే అప్పుడు బాగా ఏడవడం, ఏడుస్తూ ఉంటే మా అమ్మ తులసమ్మకు పూజ చేస్తాందంట.
హ్మ్.
కింద నుంచి వేరే వాళ్ళు ఏం చేస్తున్నావంటే పూజ చేస్తున్నాను. వాళ్ళు అడిగిండేదేమి, నీ బిడ్డ పేరు ఏమి అని వాళ్ళు అడిగారు.
హ్మ్.
అమ్మ ఏముంది పూజ చేస్తున్నానని, ఆ పుష్పాలా అని, అట్లా నా పేరు వచ్చిందనమాట.
పూజకి, పుష్పకి సంబంధం ఏంటి?
అంటే పూజ చేస్తున్నానని ఈమె చెప్పింది పైనుంచి.
హ్మ్.
ఆమె నీ కూతురు పేరు ఏంటి అని ఆమె అడిగింది కింద నుంచి, వేరే ఇంట్లో నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా అడగడం వల్ల ఆమె ఈమెమంటుంది, నేను పూజ చేస్తున్నాను అని ఈమె చెప్పింది.
హ్మ్.
ఆమెకు పుష్పాల అని ఆమెకి వినిపించింది.
హ్మ్.
అది బాగానే ఉందిలే అని చెప్పేసి ఆ పేరు పెట్టడంతోనే మనం బాగా పికప్ అయ్యాం. అంటే పేరు కూడా మనమే పెట్టుకుంటాం అనే దానికి నిదర్శనం అంతే. నేను గొప్ప అని కాదు, మనందరం కూడా గొప్పే. మనందరిలో కూడా ఆత్మ యొక్క శక్తి, ఆత్మ యొక్క పరిశోధన చాలా ఉంటుంది. ఇలా ఆ జన్మలో పిల్లలైనందుకు ఆ విధంగా పేరు మనమే పెట్టుకుంటాము.
హ్మ్.
నేనెవరు, నాకెవరు గైడ్ మాస్టర్,
హ్మ్.
అప్పుడు నాగా మాస్టర్. నన్ను భూమికి పంపించింది మాత్రం కణ్వ మహర్షి.
కణ్వ మహర్షి.
ఆయనకు నాకు మొత్తం బొట్టు దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి సిల్వర్ కార్డు ఉంటుంది. మన వెంట్రుక ఎంత ఉంటుందో అంత ఉంటుంది.
కణ్వ మహర్షికి మీకు ఏంటి మేడం సంబంధం?
అవును, ఇదంతా జన్మ జన్మ పరంపర చాలా హైయెస్ట్. ఓన్లీ బ్రీత్కి ఎంత నాలెడ్జ్ ఉంది.
హ్మ్.
ఇదంతా మామూలుగా ధ్యానం చెయ్యండి, ఇదంతా మీకు ఏది అవసరమో అది మాత్రమే వాళ్ళు అందిస్తారు.
హ్మ్.
అందుకే నేను చాలా మటుకు నా విషయాలు ఇంతవరకు కవర్ చేయడం వచ్చింది, బయటికి చెప్పుకోకుండా. కానీ గురువుగారిని పుస్తకం రావాల్సిందే అని చెప్పడం వల్ల పుస్తకం రాశాను. ఆయనే ఎదురుగుండి దిద్దారు, ఇట్లా కూర్చొని దిద్దారు.
హ్మ్.
అంటే ఒక థాట్ రిలీజ్ చేస్తే ఆయన ఫోన్ చేశారు వెంటనే. వేరే వాళ్ళు దిద్దుతున్నారు, నాకు తృప్తి లేదు అని మనసులో అనుకున్నా.
హ్మ్.
4 గంటలకు ఫోన్ చేశారు సార్, మేడం మీరు ఏదో రావాలంటే ఇట్లా సార్ చెప్పారు, మళ్ళీ అక్కడెక్కడో ఫారెన్ వెళ్తారంట అంటే ఎంత సంతోషమైందంటే అంత సంతోషం. అప్పటికప్పుడు టికెట్ బుక్ చేసుకొని హైదరాబాద్కి వచ్చాము. ఇక్కడికి కడతాల్లో గురువుగారు ఉన్నారు, అంటే ఆశ్రమం ఉంది మంది, అక్కడ ఉన్నారు సార్.
హ్మ్. హ్మ్.
అక్కడికి వచ్చాను. గురు మనసెరిగిన వారు గురువు అంటే అదిరా, అది నిజమైన స్థితి.
హ్మ్.
తల్లి తండ్రి కొంతవరకే మనకి, పెళ్లి చేసేంత వరకు తల్లి తండ్రి, పెంచేంత వరకు తల్లి, ఆ తర్వాత రక్షణ ఇచ్చేది తండ్రి.
హ్మ్.
గురువు జన్మ జన్మల నుంచి కర్మను విడుదల చేసి మనల్ని ఒక ఉన్నత స్థితిని చూపించేటటువంటి అసలైన గురువు.
మధ్యలో భర్త కూడా ఉంటారు కదా మేడం?
భర్త ఉంటాడు, అది మామూలు ఫిజికల్ లైఫ్కు ఉంటారు.
హ్మ్.
భర్తను నేను తల్లి తండ్రి గురువు, మనకు గురువు భర్త కూడా గురువే.
హ్మ్.
కాబట్టి ఈరోజు నన్ను ఈ స్థితికి తేవడానికి కూడా నా భర్తనే నా గురువు.
హ్మ్.
ఎందుకంటే చివరి దాకా ఉండేది ఈయనే కదా.
హ్మ్.
ఎన్నాళ్ళు ఉంటామో ఓకే, మనకు ధ్యానం తెలుసు, ఎప్పుడు వెళ్ళాలో తెలుసు, ఎప్పుడు రావాలో తెలుసు.
హ్మ్.
శ్వాసలోనికి తీసుకున్నప్పుడేమో పుడుతున్నాము, శ్వాస వదిలినప్పుడేమో వెళ్తున్నాం. ప్రతి క్షణం చస్తున్నాం, ప్రతి క్షణం పుడుతున్నాం.
హ్మ్.
అలాంటి దానికోసం కాదు, అసలైన ఆత్మతో కలయికే బ్రీత్.